ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ధనుర్మాసం పద్నాలుగవ రోజు పద్నాలుగవ పాశురం నేర్చుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொளியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கன்னை விதியென்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ. உங்கள் புல புலைக்கடை உங்கள் புல புலைக்கடை உங்கள் புலைக்கடை உங்கள் புலைக்கடை உங்கள் புலைக்கடை தோட்டத்துவாவியுள் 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 செங்கழுநீர் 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 வாய் மெழுகிந்து வாய் நெழுகிந்து வாய் நெழுகிந்து ஆம்பல்வாய் கூம்பினகான் ஆம்பல்வாய் கூம்பினகான் ஆம்பல்வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை செங்கல் பொடிக்கூரை செங்கல் பொடிக்கூரை வெம்பல் தவத்தவர் வெம்பல் தவத்தவர் வெம்பல் தவத்தவர் తంగళ్ తిరుక్కోయిల్ తంగళ్ తిరుక్కోయిల్ తంగళ్ తిరుక్కోయిల్ శంగిడువాన్ పోగిన్రార్, శంగిడువాన్ పోగిన్రార్, శెంగిడువాన్ పోగిన్రార్. ఎంగళై మున్నం ఎంగళై మున్నం ఎంగళై మున్నం ఎలుప్పువాన్ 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 వాయ్ పేశుం వాయ్ పేశుం వాయ్ పేశుం నంగాయ్ ఎళుందిరాయ్ నంగాయ్ ఎళుందిరాయ్ నంగాయ్ ఎళుందిరాయ్. నానాదాయ్ నావుడయాయ్ నానాదాయ్ నావుడయాయ్ నానాదాయ్ నావుడయాయ్. శంగొడు శక్కరమేందుం శంగొడు శక్కరమేందుం శంగొడు శక్కరమేందుం తడక్కయ్యన్ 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 పంగయక్కన్నానై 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 పాడేలోరెంబావాయ్ పాడేలోరెంబావాయ్ పాడేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైను చదివి వినిపిస్తాను. ఉఙ్గళ్ పుళైక్కడై తోట్టత్తు వావియుళ్ ఉఙ్గళ్ పుళైక్కడై తోట్టత్తు వావియుళ్ శెంగళు నీర్ వాయ్ నెలుగిందు అంపల్వాయ్ కూంబినగాన్ శెంగళు నీర్ వాయ్ నెలుగిందు అంబల్వాయ్ కూంబినగాన్ సెంగల్ నీర్ వాయ్ నెలగిందు అంపల్వాయ్ కూంబినగాన్ సెంగల్ పొడిక్కూరై వెண்బల్ తవత్తవర్ సెంగల్ పొడిక్కూరై వెண்బల్ తవత్తవర్ తంగళ్ తిరుక్కోయిల్ శంగిడువాన్ పోகின்றார் తంగళ్ తిరుక్కోయిల్ శంగిడువాన్ పోகின்றார். ఎంగళై మున్నం ఎలుప్పువాన్ వాய்పేశుం ఎంగళై మున్నం ఎలుప్పువాన్ పాய்పేశుం ఎంగల్ మున్నం ఎలుప్పువాన్ వాய்పేశుం.
నంగాయ్ ఎళుందిరాయ్ నానాదాయ్ నావుడయాయ్, నంగాయ్ ఎళుందిరాయ్ నానాదాయ్ నావుడయాయ్, శంగడు శక్కరమేందుం తడక్కయ్యన్, శంగడు శక్కరమేందుం తడక్కయ్యన్, పంగయక్కన్నానై పాడేలో రెంబావాయ్, పంగయక్కన్నానై పాడేలో రెంబావాయ్. ఇప్పుడు మొత్తం కలిపి చదువుతాను. ఉఙ్గళ్ పుళైక్కడై తోట్టత్తు వావియుల్ శెంగల్ నీర్ వాయు నిలహిందు ఆంపల్ వాయ్ కుమ్మినగాన్, శెంగల్ పొడిక్కూరై వెంబల్ తవత్తవర్, తంగళ్ తిరుక్కోయిల్ శెంగిడువాన్ పోగిన్రార్, ఎంగళై మున్నం ఎలుప్పువాన్ వాய்పేశుం, నంగాయ్ ఎழுந்திராய் நானாதாய் நாவுடையாய், செங்கடு சக்கரமேந்தும் தடக்கை அன் பங்கையக்கண்ணானை పాడేలోరెంబావాయ్. పద్నాలుగవ పాశురం. ఈరోజు మన గోదమ్మవారు గోపికలు కలిసి తొమ్మిదవ గోపిక వద్దకు వెళ్తారు. ఆ గోపిక కూడా ఇంకా నిద్ర లేవలేదు. అంటే ఏదో ఉంది, ఎందుకు ఇంకా లేవలేదు? స్వామి ఏమైనా స్వామితో ఏమైనా రాత్రంతా గడిపావా నువ్వు కూడా? ఎందుకంటే స్వామికి అతి ప్రీతిపాత్రమైన గోపికవు నువ్వు, అందుకని మేము అడుగుతున్నాం, ఏమైనా దాగుడు మూతలు ఆడుతున్నావా స్వామితో? అందుకే ఇప్పటిదాకా లేవలేదేమో, స్వామి నీ వద్దే ఉంచుకున్నావా, అందుకే లేచి రావట్లేదా నువ్వు అని ఇక్కడున్న గోపికలు గోదాదేవి అంటున్నారు. అంటుంటే, ఓహో మీరు అలా అనుకుంటున్నారా? అదేమీ లేదమ్మా, నేను ఏదో మెలకువ రాలేదు, లేద్దాంలే అని అనుకుంటున్నాను, మీరు ఇలా అనుకుంటారని నాకేం తెలుసు అంటే, మతివరేణ్యులు మతివరేణ్యులు కాషాయ వస్త్రాలు ధరించి కుంచకోన పట్టుకొని బయలుదేరారమ్మా, మనం ఇంకా వెళ్ళాలి. మతివరేణ్యులు కాషాయ వస్త్రాలు ధరించి కుంచకోన పట్టుకొని బయలుదేరారు అంటే ఇప్పుడు తిరుమల, శ్రీరంగం ఆ దివ్య క్షేత్రాల్లో మొదట ఉదయాన ఆ దేవాలయం తెరిచేటప్పుడు కుంచకోన తీసుకునే తాళాలను కుంచకోన అంటారు. అవి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు మందిరానికి. కానీ ఇది ఈ కుంచకోన మతివరేణ్యులు కాషాయ వస్త్రాలు ధరించి వెళుతారు అనే ఆచారము శ్రీ వైష్ణవ ఆచారంలో వాటిని ఆచరిస్తారనమాట. ఓహో, మీరు అలా అనుకుంటున్నారా? నేనా నే నాకేమీ లేదమ్మా, ఆ పరమాత్మ నా వద్ద ఎందుకుంటాడమ్మా, వస్తున్నాను పోదాంలే అని నేనున్నాను అంతే అనుకుంటూ ఆ గోపిక బయలుదేరుతుందంట స్నానం చేయడానికి. ఇప్పుడు మళ్ళొకసారి మీకు ఈ పాశురాన్ని చదివి వినిపిస్తాను. ఉఙ్గళ్ పుళైక్కడై తోట్టత్తు వావియుళ్ శెంగల్ నీర్ వాయ్ నెలుగిందు ఆంపల్ వాయ్ కూమ్మినగాన్ శెంగల్ పొడిక్కూరై వెண்బల్ తవత్తవర్ తంగళ్ తిరుక్కోయిల్ శంగిడువాన్ పోగిన్రార్ ఎంగళై మున్నం ఎಳುప్పువాన్ వాయ్ పేశుమ్ నంగాయ్ ఎళుందిరాయ్ నానాదాయ్ నావుడయాయ్ శంగొడు చక్కరమేందుం తడక్కయ్యన్ పంగయక్కన్నానై పాడేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. జయ శ్రీమన్నారాయణ. రేపు పదిహేనవ పాశురం నేర్చుకుందాం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.